The mystery of the magic lunch box. Sunshine ఎలిమెంటరీలో ఇది సాధారణ సోమవారం మాత్రమే. మియా ఎప్పటిలాగే తన లంచ్ను ప్యాక్ చేసింది. ఒక వేరుశనగ వెన్న శాండ్విచ్, కొన్ని ఆపిల్ ముక్కలు మరియు నక్షత్రం ఆకారంలో ఉన్న కుక్కీ. అయితే లంచ్ టైం వచ్చి మియా తన లంచ్ బాక్స్ని తెరిచినప్పుడు హూష్! మెరిసే ఊదారంగు పొగ పేలింది. ఓహో! ఆమె స్నేహితుడు అర్జున్ని ఊపిరి పీల్చుకుంది, దాదాపు అతని జ్యూస్ బాక్స్ను జారవిడిచింది. మియా యొక్క లంచ్ బాక్స్ లోపల ఆమె సాధారణ లంచ్కి బదులుగా డాన్స్ ద్రాక్ష, జెల్లీబీన్ ఆర్కెస్ట్రా మరియు వేరుశనగ బటర్ శాండ్విచ్తో ఒక చిన్న వేదిక ఉంది. మాట్లాడుతోంది. హయ్యా, మియా, శాండ్విచ్ జెల్లీలా వణుకుతోంది. మీ లంచ్ టైం లాఫ్ షో కోసం మేము ఇక్కడ ఉన్నాము. లంచ్ బాక్స్ కామెడీ షో ప్రారంభం కాగానే కేఫ్టేరియా మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. ద్రాక్షపండ్లు తెలివి తక్కువగా అల్లరి చేశాయి. కుక్కీ నాక్ నాక్ జోకులు చెప్పింది మరియు శాండ్విచ్ వెర్రి డాన్స్ చేసి అందరినీ నవ్వించేలా చేసింది. మియా తన కళ్లను నమ్మలేకపోయింది. ఇది చిలిపి పనినా? లేక నా భోజనం మాయాజాలమా? అకస్మాత్తుగా చిన్న జెల్లీబీన్ కండక్టర్ తన టోపీని తిప్పి, ఈ లంచ్ బాక్స్ దయగలవారికి, వారి స్నాక్స్ పంచుకునే మరియు ఎల్లప్పుడూ ధన్యవాదాలు అని చెప్పేవారికి ఒకసారి కనిపిస్తుంది. మియా సిగ్గుపడింది. అది ఆమెలాగే వినిపించింది. ఆమె క్లాస్మేట్స్ నుండి ఒక రౌండ్ చప్పట్ల తర్వాత మ్యాజిక్ షో తిరిగి లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయబడింది. మియా బ్లింక్ చేసినప్పుడు ఆమె సాధారణ శాండ్విచ్ మరియు యాపిల్ ముక్కలు తిరిగి వచ్చాయేమీ జరగలేదు. మరుసటి రోజు ఆమె భోజనం పూర్తిగా సాధారణమైనది. కానీ మియా ఎల్లప్పుడూ తనిఖీ చేస్తుంది, కేవలం మ్యాజిక్ తిరిగి వచ్చిన సందర్భంలో. మరియు ఆమె తన కుకీని స్నేహితుడితో పంచుకున్న ప్రతిసారీ మాట్లాడే శాండ్విచ్ ఎన్కోర్ కోసం తిరిగి వస్తుందని ఆమె ఆశించింది.